Hello everyone, welcome to Vande Bharat truck vlogs. ఇప్పుడు మనం వైజాగ్ లో ఉన్నాం. మనకు ఐరన్ కోల్ లోడ్ అయ్యింది. ఇది ఒడిశాలోని డెంకనాల్కి తీసుకెళ్తున్నాం. ఈ రైడ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. చాలా వెళ్దాం.
నైట్ టైం డ్రైవింగ్ అంటే చాలా మంది డ్రైవర్లు బాగా ఇష్టపడతారు. అయితే ఇప్పుడైతే మనం కోరమండల్ దగ్గర నుంచి బయలుదేరుతున్నాం అన్నమాట. పేపర్లు ఇస్తా అంటే సీపోర్ట్లో లోడ్ అయిన బండి మనం ఇక్కడికి తీసుకొచ్చినాము. కోరమండల్ నుంచి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము. చూడండి, మీకు కోరమండల్ పోర్ట్ రోడ్డు అంతా మీకు కనిపిస్తుంటుంది. ఇప్పుడు బయలుదేరుతున్న రోడ్డు అయితే చూడండి, ఆ ఫ్లాగ్ కలర్లో అయితే లైటింగ్స్ అయితే బాగా అమర్చారు. చాలా బాగున్నాయి ఇక్కడైతే. చుట్టూ తాడి చెట్లు ఇవన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఈ తాడి చెట్లు అయితే ఎక్కడ బ్రీడ్ అయితే నాకైతే తెలియదు. మీకు తెలిస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇప్పుడు నైట్ 11 అవుతుంది కాబట్టి ట్రాఫిక్ ఏం లేదు, ఫ్రీగానే వెళ్ళిపోతున్నాము. అదే 8 గంటలకు వచ్చిన టైంలో అయితే బ్రేకులు పడి చాలా ఇబ్బందిగా ఉండేది. అట్లా నడపాలంటే ఫ్యూయల్ కూడా ఎక్కువ అయిపోతుంది, మనం ఏం చేయలేము అన్నమాట. మ్యాక్సిమం ఇట్లా ఫ్రీగా వెళ్ళిపోవడమే మంచిది. అందుకే నైట్ టైం జర్నీ ప్రిఫరెన్స్ ఇస్తారు అన్నమాట మన డ్రైవర్లు అయితే.
బంటిగానికి అయితే బాగా దాహం వేసినట్టుంది. వాస్తవానికి అయితే 201 లీటర్ మాత్రమే పట్టాలి, 220 లీటర్లు తాగిండు. ఎంత దాహం వేసిందో ఏం కథో. మనకైతే ఇక్కడ ఒడిశాకు వెళ్ళడానికి భోగాపురం దగ్గర అయితే మనకు బంక్ ఉన్నది. 5000 అడ్వాన్స్ కూడా ఇస్తారు. డీజిల్ కొట్టించుకొని అయితే దొర్లుకుంటూ దొర్లుకుంటూ బండి వస్తుంటే పైడి భీమారం దగ్గర రాగానే మన సూర్యుడు అయితే చాయ్ తాగుదామని చెప్పేసి బండి ఆపిచ్చిండు.
ఏం తీసుకుంటావురా? చాయ్ నాకు పాలు తీసుకో. మనమైతే ఇప్పుడు పైడి భీమారం దాటినాము. కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. చాయ్ తాగినాం. వాడు చాయ్ తాగేది, నేను చాయ్ తాగను కదా, నేను మిల్క్ బాయ్ అన్నట్టు చాయ్ తాగను నేను, ఓన్లీ మిల్క్.
మన సూర్యుడు వైజాగ్లో బండి తుడవమంటేనో తుడవలేదు, ఇక్కడ పండ్ల గిలాస పెట్టుకొని బండి తుడుతాండు. టీ తాగైతే బయలుదేరినాము. ఆడుతూ పాడుతూ శ్రీకాకుళం అయితే చేరుకున్నాము. నా ఫేస్ అయితే ఈ లైట్ ఫోకస్కి పిల్లులు పొడిచేటోడు ఉన్నట్టే ఉన్నది. ఆంధ్రాలో టెంపుల్స్ అయితే బాగా డెకరేట్ చేస్తారు. బాగుంది కదా టెంపుల్.
కోటబొమ్మాలి వెళ్దాం అనుకుంటున్నా. అక్కడ మన వంట సరుకులు ఏమన్నా ఉంటే తీసుకొని బయలుదేరుతాం. ఎందుకంటే అక్కడైతే ఎనీ టైం షాపులు తీసి ఉంటాయి అన్నమాట.
ఈ కోట బొమ్మల దగ్గర చాలా షాపులు ఉంటాయి. నైట్ ఇక్కడి వరకు వద్దాం అనుకున్నా కానీ రాలేకపోయినా. మధ్యలోనే నరసన్నపేట టోల్గేట్ దగ్గర పడుకున్నా. నిద్ర వచ్చినప్పుడు పడుకోవడం నా అలవాటు. ఇక్కడ లారీకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడే కాదు, ఇలాంటి చాలా షాపులు ఉంటాయి. అంటే అన్నీ ఒక్కడు ఉండడం రేర్ కదా. ఎంత ఉందో చూడు అది. మాతోటి మాట్లాడుకుంటే గ్యాస్ అయితే ఇప్పేసిండు. ఏం మాట్లాడతలేదు, ఏం మాట్లాడాలని లేదా ఏం అర్థం కాలేదు నాకైతే. అసలు మాటలు వస్తాయా లేవా అని కూడా అనిపించింది. సరే మొత్తానికైతే గ్యాస్ దాని మీద పెట్టిండు.
200 గ్రాములు ఉంటుంది గ్యాస్.
200 గ్రాముల గ్యాస్ ఆల్రెడీ ఉందంట. బొట్టు అయితే గట్టినే పెట్టిండు, పైన కింద అపరిచితుల్లో రామాంజం లాగా. గ్యాస్ మొత్తం తీసిండు. 3 200 ఉంది కదా, ఒక్క రోజుకి వచ్చేది ఉండే.
3 8, 3.5 8, 300 గ్రాములు ఉంది.
ఫస్ట్ 200 అన్నాడు, తర్వాత 300 అన్నాడు. ఏదేమో కానీ మొత్తానికైతే 3 కేజీల గ్యాస్ నింపుకున్న. శ్రీకాకుళం వల్ల స్లాగ్ అయితే నాకు బాగా నచ్చుద్ది. మీకు కూడా ఈ స్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. గ్యాస్తో పాటు బియ్యము, కారము, పచ్చళ్ళు, మిగతా సరుకులు, దాంతో పాటు మన స్క్రిప్ట్ రాసుకుందానికి కూడా ఒక బుక్ తీసేసుకున్నా, నోట్ బుక్.
ఇప్పుడైతే మనం టెక్కలు వచ్చినాము. ఈ టెక్కలు అనే ఊరు పేరు ఒక సినిమా పాటలో ఉన్నది. అది ఏ సినిమా మీకు తెలిస్తే అయితే కమెంట్ చేయండి పాటతో సహా.
పలాస కాశీబుగ్గ. పలాస సినిమా ఎంతమంది చూశారో కమెంట్ రూపంలో తెలియజేయండి. కూరగాయలు తీసుకుందామని షాప్ దగ్గరికి వచ్చిన ఇక్కడ క్యారెట్లను చూసేసరికి నాకు కొంచెం భయం వేసింది. వాటికి అమ్మవారు పోసిందేమో అనిపించింది నాకైతే. ఒడిశాలో కూరగాయలు ఏం దొరకవు, ఒక బంగాళాదుంప మాత్రమే ఉంటుంది. ఆ దుంపలు తినుకుంటా అడవి పంది ఉన్నట్టు ఎట్టుండాలని చెప్పి 3 రకాల కూరగాయలు తీసుకొని అయితే పక్క షాప్ వైపు వచ్చిన.
ఏం చేపలు అంటారు వీటిని?
కావడీలు.
కావడీలు.
ఇది కోనం పిల్లలు.
పూనం పిల్లలా? ఏవి బాగుంటాయి ఇందులో?
రెండు మరి ఏ క్లాసు ఇది చూడకండి.
రెండు ఏ క్లాసా?
అర కేజీ తీసుకున్న 80 రూపీస్ అంట.
ఇక్కడ ఇచ్చాపురం దగ్గరలో అయితే ఒక యాక్సిడెంట్ జరిగింది, కార్ యాక్సిడెంట్. అది ఎలా జరిగిందో పోయి అక్కడికి పోయి తెలుసుకుందాం రండి.
ఏపీ పోలీస్ వాళ్ళు కూడా వచ్చారు, ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఇది మెయిన్ రోడ్లో వెళ్తున్న కారు అయితే ఇది ర్యాష్ డ్రైవింగ్ వల్ల జరిగిందంట. పశువులు ఎదురు వచ్చేసరికి ఇతను కట్టుకొట్టేసరికి ఆ గుంటలో నుంచి పైకి లేచి మరీ పోయి అవతల ముందు గుద్దుకొని మరీ పడ్డది. అది యాక్సిడెంట్ మొత్తానికైతే. ఇది ముందు మీకు వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారు కదా కారు ఎదురుగా.
వాళ్ళదే ఈ కారు. ఒడిశా నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ వస్తున్నారు. మొత్తానికైతే కారు డ్యామేజ్ అయింది, వాళ్ళకి ఏం ప్రమాదం లేదు, వాళ్ళు సేఫ్. మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఆ యాక్సిడెంట్ జరిగిన నుంచి 2 కిలోమీటర్ల ముందుకు వచ్చేటప్పటికి మనకు ఒక టెంపుల్ లాగా కనిపించింది. అది ఏ టెంపుల్ అని నేను అనుకున్నా. అయితే జగన్ గారి గుడి కట్టించినారు అక్కడ. వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు అనుకోండి. ముందు మీరు చూస్తున్నారు కదా, రైట్ సైడ్ ఒక షట్టర్ కనపడుతుంది. ఇది ఒడిస్సా బార్డర్ అన్నమాట. ఇంతకుముందు పాత బార్డర్ ఇది, ఇప్పుడైతే ఎత్తేసారు. లెఫ్ట్ సైడ్ ఉన్న పార్కింగ్ ప్లేస్లో వెహికల్స్ ఆపుకొని బార్డర్ పాస్ చేయించుకొని మరీ వెళ్ళేది. ఇప్పుడైతే పూర్తిగా ఎత్తేసారు, బార్డర్స్ ఏం లేవు. ఒడిస్సా ఎంటర్ అయ్యాము. ఒడిస్సాలో కూడా ఆంజనేయ స్వామి భక్తులు చాలామంది ఉన్నారనుకుంటా. బార్డర్ నుంచి ఒకే ఒక్క కిలోమీటర్ వచ్చాము, మనకు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది. ఆంజనేయ స్వామిని ఇష్టపడేవారు ఒక లైక్ వేసుకోండి. మెయిన్ మెయిన్ టౌన్ల పేర్లు వివరించుకుంటూ వెళ్తా, ఎందుకంటే మీకు ఒడిస్సా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా యూజ్ అవుతుందని నాకైతే అనిపిస్తుంది. అందుకే వివరించుకుంటూ వెళ్తా అన్నమాట. ఇప్పుడైతే బరంపూర్ 3, చత్రాపూర్ 25. బరంపూర్ దాటాక ఒక టెంపుల్ కనపడ్డది. హంగు ఆర్భాటం లేకుండా బాగుంది. బరంపూర్ దాటాక కలాపూర్ విలేజ్ అంట ఇది. ఇక్కడ ఎండు చేప, పండు చేప, ఉప్పు చేప, పప్పు చేప, తప్పు చేప, అన్ని చేపలు ఉన్నాయి ఇక్కడ. ఏ సముద్రపు ఉప్పు చేపని అడిగినా కానీ 100 రూపాయలు కేజీ అంటుంది. ఏక్సౌ ఏక్సౌ. మన రొయ్య వచ్చి 240 రూపాయలు కేజీ అన్నది. నేను యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసరికి 200కి ఇచ్చింది. నేను ఎక్కువగా తిరిగే టౌన్ల పేరు మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్న పేర్లల్లా ఏ ఊరు వాళ్ళైనా పర్వాలేదు, నాకు కమెంట్ చేయండి, నేను తెచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడనైతే చీప్ అండ్ బెస్ట్ రేట్లే ఉన్నాయి. మీ దగ్గర రేట్ ఎంత ఉందో కమెంట్ చేయండి.
ఏ మంచి మంచి
బాగున్నారా?
ఒకటి ఒకటి అన్న ఒకటి. అబ్బా కుచ్చుకునేదన్నా.
ఊపర్ ఊపర్ దేవు. మా అర్జుడు బాయ్.
వీళ్ళిద్దరూ అత్తా కోడళ్ళు అంట. వీళ్ళ హస్బెండ్లు వేటకు వెళ్ళి చేపలు తీసుకొని వస్తారట. వీళ్ళు ఎండబెట్టి అమ్ముతుర్రు. మొత్తానికైతే బాయ్ చెప్పి అయితే బయలుదేరిన.
రంభాఘాట్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇది ఇంతకుముందు చాలా హైప్ లో ఉండేది అన్నట్టు, చాలా ఎత్తుగా ఉండేది. రాళ్ళు పెట్టుకొని మరీ లారీలు ఎక్కించేది.
టాటా బండి మన బంటిగాడే గేర్ల మీద గేర్లు అడిగేస్తున్నాడు. అప్పుడు ఎట్లుండేదో ఒక 10 సంవత్సరాల క్రితము, ఇప్పుడే ఇట్లా ఉంటే. Elephant crossing.
అక్కడ పైన తెల్లగా ఉన్న గడ్డ వరకు అక్కడ వరకు అంతా కట్ చేసింది, అంతా మొత్తం ఇక్కడ వరకు చేసింది. వెళ్ళడానికో ఈ రోడ్డు, రావడానికో ఆ రోడ్డు వస్తుంది. అదంతా సముద్రం, మళ్ళీ ఇక్కడ అంతా సముద్రం. సముద్రం కూడా మనకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
సముద్రాన్ని అయితే జూమ్ గుంజుదాం, మనదంత క్లారిటీ వస్తుందో రాదో. రంభాఘాట్ దాటగానే ఉన్న టోల్ గేట్ ఇది. ఫస్ట్ పేమెంట్ అయిన తర్వాతనే టోల్ గేట్లోనికి ఎంటర్ అవుతాము. పేమెంట్ ఎక్కువ వస్తే మాత్రం ఖచ్చితంగా ఫైన్ అయితే రాస్తారు. అది 30,000 50,000 వాళ్ళ నోటికే మొక్కాలే, అట్లా గుంజుతారు ఇక్కడ ఫైన్లు అయితే. ఓవర్లోడ్ అయితే తీసుకురాకండి. రోడ్డు 6 వే ఉందని మన సూర్యునికైతే స్టీరింగ్ అట్లా ఇచ్చిన కొద్ది దూరం ఎట్లా నడుపుతాడో చూద్దామని అట్టట్ట తిప్పుతాండు అంతే.
సముద్రం చేపలైన కూనం పిల్లల్ని మంచిగా కట్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకుందాం.
వేయించి కడిగి పక్కకు పెట్టుకున్న ముక్కలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ పక్కకు పెట్టుకోవాలి కోసి. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయని అయితే తాలింపు అయితే వేస్తున్నా. నూనె అయితే వాన చినుకులు పడ్డట్టే పడుతున్నాయి. చెయ్యి అయితే కాలింది ఒకసారి. ఉల్లిపాయలు మాగినాక చేప ముక్కలు వేసుకొని 2 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ పెడుతూ తిప్పుతా ఉండాలా. ముక్కలు దోరగా వేగినాక టమాటాలు వేసుకోవాలి. చివరగా పసుపు, అల్లం వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే కూర అయితే మాడుతుంది. తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. తగినంత, తాగినంత కాదు. కొంచెం అల్లం వేసుకొని 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర, మసాలా వేసుకొని దించుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయింది. టేస్ట్ అయితే చేద్దాం.
వివాహ భోజనంబు వింతైన వంట.
చెప్పురా నాయన, ఎంతసేపు చూస్తావు రయ్యా.
సూపర్ ఉంది. ఇది ఉప్పు చేప కాబట్టి కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి.
ఖుర్దా భువనేశ్వర్ దాటుకుని అయితే మనం కటక్ చేరుకున్నాము. కటక్ సిటీ పూర్తిగా దాటుకున్న తర్వాత అయితే మనకు మంగోలి ఫ్లైఓవర్ అనేది వస్తుంది. దానికి ఒక కిలోమీటర్ బిఫోర్లో మనకి హెచ్పి బంక్ ఉంటుంది. చూడండి, ఇది మన హెచ్పి బంకు. ఇక్కడ మనం ఆయిల్ కొట్టించుకునే బంకు. ఇది రిటర్న్లో కొట్టించుకుంటాం. ఇప్పుడైతే పడుకుందాము. నైట్ అయితే ఆ బంకులో ఎందుకు పండుకున్నామంటే, ముందు మీకు బ్రిడ్జి కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్కు తీసుకుంటే 70 కిలోమీటర్లు పోతే నవభారత్ వస్తుంది. దీన్నేమో మంగోలి చౌక్, మంగోలి బ్రిడ్జ్ అంటారు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి తీసుకున్న తర్వాత మొత్తం దొంగలు, మొత్తం దారి దోపిడీలు జరుగుతాయి. నైట్ టైం అయితే బీభత్సంగా ఉంటుంది. గంజాయి బ్యాచ్ ఇదంతా మనం తట్టుకోలేము అన్నమాట. ఒక్క బండి పోతే మాత్రం ఖచ్చితంగా ఏపీటీఎస్ ఇలాంటి బయట రాష్ట్రాల నుంచి వచ్చిన బండ్లను అయితే బాగా అటాక్ చేస్తుంటారు ఇక్కడ. కాబట్టి మన డ్రైవర్లు అయితే మ్యాక్సిమం ఎవరు ఆ రూట్కు పోయే డేర్ అయితే చెయ్యరు. కాబట్టి నైట్ ఆ బంకులో పడుకున్నా. చాలా రిస్క్ చేసి అయితే ఈ రోడ్డుకైతే వెళ్తుంటాము. అది డే టైంలోనే వెళ్తుంటాం. డే టైంలో అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఈ మధ్య దేవుని పేరు చెప్పుకొని కూడా చందాలు వసూలు చేస్తున్నారు. ఇది ఒక కొత్త రకం దందా.
రోడ్డు చూడండి, మహా ఘోరంగా ఉంది. దాదాపు ఒక ఈ రోడ్డు 70-80 కిలోమీటర్ల దూరంలో ఇంచుమించు ఒక 20 కిలోమీటర్లు ఇట్లే ఉంటది. ఈ 70 కిలోమీటర్లు పోవడానికి 4 గంటలు పడుతుంటది.
చూడండి, రౌడీ బ్యాచ్ అంతా కలిసి బండ్లు ఆపుతున్నారు. ప్రతి ఒక్క బండి ఆపుతున్నారు. బండి ఆపిన వాళ్ళ దగ్గర 100, 200 వసూలు చేస్తున్నారు. ఇక నేనైతే ముందే 100 తీసి పెట్టుకున్నా. మనకైతే కొంచెం భయం ఎక్కువ నాకు, అందుకే 100 ఇచ్చేసిన. ఇక పోదాం. ఇక్కడ అన్ని బండ్లు ఆపుతారు. ప్రతి ఒక్క బండి ఆపుతున్నారు పొద్దునట్టయితే. నైట్లో ఘోరంగా ఉంటుంది. ఒక 6 కిలోమీటర్ వచ్చిన తర్వాతకి రైట్ సైడ్ ఉంది ఒక బ్యాచ్. మనకు లెఫ్ట్ సైడ్ ఏం లేదు, మనమైతే వెళ్తున్నాంలే. కానీ బ్యాచ్లు బ్యాచ్లు ఉండి ఆపుతారు అన్నట్టు ఇదంతా. ఎట్లుందిరా ఒరిస్సాలో చాయ్? నా కాడికి వచ్చింది ఏంది ఇది? పట్రా. దీనికి లెజెండరీ ఇస్తున్నారు ఇక్కడ.
అది మనిషి కదన్నా, ఆవు. పైసలు ఏముంటే ఏముండవు ఇక్కడ.
పట్టు చిన్నగా ఉన్నాయి ఆవులన్నీ, చిన్నగా ఉన్నాయి ఆవులన్నీ చిన్నగా ఉన్నాయి.
అంటే అడుగు నువ్వే, మనకు తెలియదా పడదా.
ఈ ఆవు అయితే వచ్చి నా దగ్గర మంచిగా నిలబడ్డది. మంచిగా దాన్ని గంగడోలు నెమిరినా కానీ ఏం సపోర్ట్ చేయలేదు. అదంతా నాకు బాగా నచ్చి బ్రెడ్ అయితే తెచ్చి పెడుతున్నా. నాకు 7 సంవత్సరాల వయసు అప్పుడు నేను పిల్లలతో కలిసి ఆడుకుంటుంటే ఒక ఎద్దు వచ్చి నన్ను దొక్కింది. ఆ టైంలో ఆర్ఎంపీలు వీళ్ళంతా డాక్టర్ వ్యవస్థ తక్కువ ఉండే. అయితే నాకు 5 కుట్లు వేసిర్రు ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి. ఓవర్ బ్లీడింగ్ అవుతుంటే నేను చచ్చిపోతున్నామో అని చెప్పేసి మా అమ్మ బాగా ఏడ్చింది అన్నమాట. ఇప్పుడు ఆ భయం లేదనుకోండి. ఒడిశాలో బండి ఆపడం డేంజర్ అని తెలిసి కూడా ఈ అబ్బాయిని బండి ఎక్కించుకున్నా. ఎందుకంటే కాలేజీ బస్సు మిస్ అయిందంట, చాలాసేపటి నుంచి వెయిటింగ్ చేస్తుండంట. అన్న ఆపన్నా అని చెప్పేసి అడుగుతుంటే ఆపిన. తర్వాతకి వాళ్ళ కాలేజీ వరకు అయితే జర్నీ చేసిండు. Thanks చెప్పి వెళ్ళిపోయిండు. నవభారత్ అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చినాము. ఇప్పుడు 8 అవుతుంది టైము. ఖచ్చితంగా ఈరోజు 1-2 గంటల వరకల్లా అయితే అన్లోడ్ అవుతుంది, నో ప్రాబ్లం.
నవభారత్లా మొత్తం ఈ షూ, జాకెట్, బూట్లు ఉండాలి, లేకపోతే రానియరు.
ఎన్నో కష్టాల మధ్య అయితే మనం ఒడిశా చేరుకున్నాం నవభారత్కి. ఈరోజు అయితే అన్లోడ్ అవుతుంది, వెళ్తూనే ఉన్నాం కదా. నెక్స్ట్ వీడియో వచ్చేసి సూర్యునికైనా ఎవరైనా వచ్చిన కొత్త క్లీనర్కైనా బండి ఈజీగా 10-15 రోజులలోనే నేర్చుకోవడం ఎలా అని నేర్పిస్తాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఇప్పటి నుంచి కాదు కదా, 2010 నుంచి డ్రైవింగ్ చేస్తున్నా. ఎవరి మెంటాలిటీ ఎట్లుంటుంది, వచ్చిన కొత్త వాళ్ళది ఎట్లుంటుంది, క్లచ్ ఎట్లా ఏం చేయాలి, గేర్ ఎప్పుడు వేయాలి అనేది ప్రతి ఒక్కటి వివరిద్దాం అనుకుంటున్నా. ఇలాంటి వీడియోలు కష్టపడి చేస్తున్నా, నన్ను సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.